హాయ్ గైస్, నిన్న రాజమండ్రిలో game changer movie pre release event ఒక భారీ కోలాహలంలో ఒక మంచి సందడి వాతావరణంలో జరిగింది. ఈ ఈవెంట్ మెగా అభిమానులకు ఒక ఎమోషనల్ ఫీస్ట్, కన్నుల పండగ అని చెప్పవచ్చు. Game changer pre release event కి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చీఫ్ గెస్ట్ గా అయితే అటెండ్ అయ్యారు. డైరెక్టర్ శంకర్ గారు, హీరో రామ్ చరణ్ తో పాటుగా మూవీలోని క్యాస్ట్ అండ్ క్రూ మొత్తం మాట్లాడడం చాలా తక్కువ. కానీ చీఫ్ గెస్ట్ గా వచ్చిన పవన్ కళ్యాణ్ గారు సుమారు గంటకు పైగానే ప్రసంగం చేశారు. ఆయన స్పీచ్ కి సెన్సేషనల్ రెస్పాన్స్ వచ్చింది. మీడియాలో టీఆర్పీ రేటింగ్స్ రికార్డు స్థాయిలో వస్తే, యూట్యూబ్ లో లైవ్ వ్యూవర్షిప్ కౌంట్ రికార్డు స్థాయిలో క్రియేట్ అయింది. కేవలం ఒక్క ఛానల్లో ఒకేసారి 1,35,000 మంది చూసారంటే ఈ ఈవెంట్ కి ఏ రేంజ్ లో సెన్సేషనల్ లెవెల్లో రెస్పాన్స్ వచ్చిందో అభిమానుల నుండి అర్థం చేసుకోవచ్చు. అన్ని ఛానల్స్ కలిపి 5,50,000 మంది లైవ్ వ్యూవర్షిప్స్ కౌంట్ వచ్చిందని చెప్పి తెలుస్తోంది. ఇది ఆల్ టైమ్ ఇండస్ట్రీ రికార్డ్ అని చెప్పిందే రామ్ చరణ్ అభిమానులు సోషల్ మీడియాలో చెప్పుకుంటున్నారు. ఇప్పటి వరకు జరిగిన మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్స్ లో అత్యధిక లైవ్ వ్యూవర్స్ వచ్చిన టాప్ 5 మూవీ లిస్ట్ తీస్తే గనుక నిన్న జరిగినటువంటి game changer movie first place లో ఉంది. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు, సాయి ధరమ్ తేజ్ గారి కాంబినేషన్ లో వచ్చినటువంటి bro the Avatar movie, Bheemla Nayak, triple R, Pushpa 2 చిత్రాలు ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారు స్పీచ్ ఇస్తున్నప్పుడు ఏకంగా ఒకసారి కాదు, 4 సార్లు ఒకే ఛానల్లో 1,00,000కు పైగా వ్యూవర్షిప్ కౌంట్ అయితే వచ్చింది. ఇప్పటి వరకు తెలుగు ఇండస్ట్రీలో ఏ హీరో కూడా ఇటువంటి రికార్డ్ అయితే రాలేదు, ఒక్క త్రిబుల్ ఆర్ మూవీకి తప్ప. జూనియర్ ఎన్టీఆర్ గారు నటించిన దేవరా మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్ కొన్ని రీజన్స్ వల్ల క్యాన్సిల్ అయింది. కానీ ఒకవేళ ఆ మూవీకి సంబంధించి ప్రీ రిలీజ్ ఈవెంట్ జరుగుంటే ఈ రికార్డ్ ని సాధించేదేమో. నిన్న పవన్ కళ్యాణ్ గారి ప్రసంగం కోసమే రామ్ చరణ్ గారు, శంకర్ గారు, మూవీ టీం మొత్తం కూడా హడావిడిగా వాళ్ళ ప్రసంగాన్ని ముగించాల్సి వచ్చింది. రామ్ చరణ్ గారు స్పీచ్ ఇచ్చేటప్పుడు ఈ లైవ్ వ్యూవర్షిప్ కౌంట్ అనేది 1,17,000 వరకు వెళ్ళింది. ఏదేమైనప్పటికీ నిన్న జరిగిన game changer pre release event వేదికపై ఒకే వేదికపై ఒకే ఫ్రేమ్ లో బాబాయ్ అబ్బాయిని చూడడం ద్వారా సినీ లవర్స్ తో పాటుగా మెగా అభిమానులందరూ చాలా ఫుల్ ఖుషీ మూడ్ లోకి అయితే వెళ్ళిపోయారు. ఇక గేమ్ చేంజర్ మూవీ రిలీజ్ అవ్వడం ద్వారా ఇంకెన్ని రికార్డ్స్ కొల్లగొడుతుందో వేచి చూడాల్సిందే. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు stay tuned, please subscribe and support. Thanks for watching. జై హింద్.